ఓ సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అజల్ సమరం చేద్దామంటూ సైన్యం కదివచ్చనే హనుమంతుల తీరు బయటికి రావడానికి కూడా భయపడే పరిస్థితి రోజు వరంలో ఉంది అధికారులు సహకరించడానికి భయపడే పరిస్థితి రోజు ఇక్కడ ఉంది ఎంతో మంది గిరిజనులు అణిచివేతకు గురి చేయబడ్డ పరిస్థితి రోజు ఇక్కడ ఉంది మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో సార్లు ఇక్కడ పర్యటించడం జరిగింది రాష్ట్రంలో ఉన్న పరిస్థితి రోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి ఈ రోజు బంధించడం ఎలా చేశారో మీ అందరూ చూశారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కుట్రలు చేశారో మీరు అందరూ చూశారు బీజేపీ నాయకుల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం అలాంటిది ఆయన రాష్ట్రం కోసం ఒక ముందడుగు వేశారు ఈ రోజు మనకి మన రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడింది